హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. మంచి పోషకాలతో కూడిన రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్, తర్వాత రోగనిరోధక శక్తిని పెంచి బాడీని ఫిట్గా ఉంచే వెయిట్ లాస్ కావచ్చు లేదా దీర్ఘకాలిక వ్యాధులను తగ్గించే పోషకాలు కలిగిన క్యాప్సికంతో ఈరోజైతే కూర చేసేద్దాం మన ఛానల్లో. అది కూడా క్యాప్సికమ్ విత్ బేసన్ శనగపిండి. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా తయారీ విధానం ఏంటో చూసేద్దాం. వీడియోలోకి అయితే వచ్చేయండి. మీరైతే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరిలో లైక్, కమెంట్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈ క్యాప్సికమ్ కర్రీ కోసం అయితే నేను పెద్ద సైజువి 2 క్యాప్సికమ్లు అయితే తీసుకొని వాటిని ఇలా పొడుగా పల్చగా ముక్కలు అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి పావు కప్పు దాకా శనగపిండి అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కాస్త అయితే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నా. అలాగే పావు టీ స్పూన్ అంతా పసుపు, 1 స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడరు, 1 స్పూన్ దాకా ధనియా పౌడరు, 1.5 స్పూన్ దాకా కసూరి మేతిని కొంచెం చేత్తో నలిపివేయండి, అర స్పూన్ దాకా జీలకర్ర పౌడరు. ఇవన్నీ వేసిన తర్వాత స్పూన్తో ఒకసారి పొళ్ళని బాగా కలిపేసుకోండి. అంతా కూడా ఎక్కడ ఉండలు లేకుండా స్పూన్తోనే అంతా కూడా కలిపేసుకోండి, అన్నీ మిక్స్ అయ్యేలాగా. ఇలా అన్నీ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకైతే కొద్ది కొద్దిగా అయితే వాటర్ యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్ లాగా కలిపేసుకుందాం. కొద్ది కొద్దిగా మనము కన్సిస్టెన్సీని చూసుకుంటూ మనమైతే కలుపుకోవాలి. మరీ పల్చగా కూడా కాకుండా అట్లానే కూడా కొంచెం థిక్గా కూడా కాకుండా దోశ బ్యాటర్ లాగానే కరెక్ట్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు థిక్గా ఉంది కదా, ఇంకొంచెం వాటర్ అయితే వేసుకుందాము. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ పైన అయితే బాండి పెట్టుకుని అందులోకైతే 3 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అన్నీ కలిపి ఉన్న పోపు దినుసులు అయితే 1 స్పూన్ దాకా వేసుకుంటున్నాను. తర్వాత 3-4 వెల్లుల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1.5 కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నా. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది ఈ కర్రీ అయితే టేస్ట్. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే పచ్చివాసన పోయేదాకా కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా కూడా మనం ఇలా ఫ్రై చేసేసుకుందాం. తర్వాత ఇందులోకి కొద్దిగా ఇంగువ అయితే వేసేసుకుంటాను. నేనైతే ముద్ద ఇంగువ అయితే వేసుకున్నా. దాంతోపాటు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాం అంతా కూడా. ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోవాలి. ఇప్పుడు 3-4 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసేసుకుందాము. ఇవి వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి అంతా కూడా కలిపేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుందాం. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మీదకి కిందకి అన్నీ కూడా కలిపేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు తర్వాత క్యాప్సికమ్ ముక్కలు అన్నీ కూడా బాగా మిక్స్ అయిపోయేలాగా మీదకి కిందకి కలిపేసుకుందాం. లేదంటే అడుగునున్న ఉల్లిపాయ ముక్కలు అయితే మాడిపోతాయి తొందరగా, అందుకే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా మిక్స్ చేసేసుకున్న తర్వాత వీటిని అన్నింటినీ కూడా ఈవెన్గా ప్యాన్లో అయితే మనము సర్దేసుకోవాలి. ఈవెన్గా అంతా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకొని 5 to 10 minutes పాటు మీడియం ఫ్లేమ్ మీద అయితే మగ్గనివ్వాలి. 10 మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నా చూడండి, క్యాప్సికమ్ ముక్కలు బాగా మగ్గిపోయినాయి కదా, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా అంతా కూడా కలిపేసుకుందాం. అడుగు పట్టేసిందేమో ఒకసారి చెక్ చేసేసుకుందాం. ఇలా అన్నీ కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకైతే మనం ఇప్పుడు పక్కన కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని అయితే అంతా కూడా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగానే మీరు వేయండి. మొత్తం అంతా కూడా ఇలా పైననే పోయాలి క్యాప్సికమ్ ముక్కలకైతే. అంతా పోసేసుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని కలపకండి. ఇప్పుడు అసలు గరిటెతో కలపకుండా మూత పెట్టేయండి. మూత పెట్టి 5 to 8 minutes పాటు మనము మీడియం ఫ్లేమ్ మీద అయితే దీన్ని బాగా ఉడికించుకోవాలి. శనగపిండి కొంచెము ఉడికేదాకా కూడా అలాగే ఉంచాలి. 8 మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నా చూడండి, శనగపిండి అయితే బాగా ఉడికింది కదా. ఇప్పుడు మనము కింద నుంచి కొంచెం ఇలా కలుపుకుంటూ రావాలి. ప్యాన్లో అడుగు భాగం నుంచి మనము ఇలా కలుపుకుంటూ రావాలి. శనగపిండి అయితే దాదాపుగా అయితే మనకు బాగా ఉడికిపోయినట్టుగానే ఉంది కదా. ఇప్పుడు అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మళ్ళీ కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత కొద్దిగా దగ్గర పడినట్టు అనిపించిన తర్వాత ఫైనల్గా ఇందులోకైతే మనము సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవడం, సర్వ్ చేసేసుకోవడమే. రసంలోకైనా లేదంటే సాంబార్లోకైనా లేదా సైడ్ డిష్గా అయినా లేదా డైరెక్ట్గా రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా చేయండి. క్విక్గా చేసేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.